రాజకీయ నాయకుడు రాజకీయం చేయడమే కాకుండా రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తే ఎలా ఉంటుందో వైఎస్ జగన్ చేసి చూపించాడు. గత కొన్ని రోజులుగా ఆయనపై వస్తున్న ట్రోలింగ్స్ ని చూస్తుంటే మంచి చేసిన వ్యక్తి గురించి ఇంత దిగజారి మాట్లాడటమేంటి అనిపిస్తోంది. జగన్ చేసిన మంచిని ప్రజలు మర్చిపోయారేమో, కాని ఆయన అభిమానిగా నేను ఏమాత్రం మర్చిపోలేదు. రాజు ఎక్కడున్నా రాజే. ఇదేదో సినిమా డైలాగ్ కాదు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సరిగ్గా యాప్ట్ అవుతోంది. ఎందుకంటారా? మొన్న ఆ మధ్య తిరుమలలో తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోయారు. ఇది తిరుమల చరిత్రలో అతిపెద్ద ఘోరమైన ఘటన. బాధితులను పరామర్శించటానికి డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ వెళ్లారు. వారిని పరామర్శించారు. అనంతరం ఆస్పత్రి ముందు నిలబడి ప్రసంగిస్తున్నారు. ఇంతలో జనం మొత్తం ఒక్కసారిగా వెళ్లిపోవటం మొదలుపెట్టారు. దీంతో ఎవరు వచ్చింది అని పవన్ పక్కనున్న వ్యక్తిని అడిగితే జగన్ గారు వచ్చారు అని చెప్పారు. ఈ వీడియో సోషల్ మీడియాలో ఎంత వైరలైందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోగా ఉన్న పవన్ని పక్కన పెట్టి పవర్లో లేని జగన్ను చూడటానికి వెళ్తుంటేనే అర్థమవుతోంది జనం ఎవరి పక్క ఉన్నారో అంటూ కామెంట్స్ వినిపించాయి. ఇది ఒక ఎత్తైతే ఏకంగా జగన్ ప్రత్యర్థి పార్టీలు అయిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నేతలే జగన్ ఓ మాస్ లీడర్ అని స్వయంగా ఒప్పుకున్నారు. పొత్తు లేకపోయి ఉండి ఉంటే మళ్లీ జగన్ వచ్చే అవకాశాలు ఎక్కువ. అందుకే పొత్తు పెట్టుకున్నామని పవన్ సైతం ఒప్పుకోవటం మరొక ఎత్తు. అటు జనంలోనూ ఇటు ప్రత్యర్థులలోనూ తనదైన మార్కు వేసిన జగన్ పైన, జగన్ పార్టీపైన గత కొన్ని రోజులుగా రాజకీయ కమీడియన్స్ జోక్స్ వేస్తున్నారు. మైకు చేతిలో ఉంటే చాలు పదకొండు నూట యాభై అంటూ హేళనగా మాట్లాడుతున్నారు. అసలు వీరికి జగన్ చేసిన మేలేంటో తెలుసా? మీరే చూడండి. అభివృద్ధి అంటే ఏంటి? లంచాలు, వివక్షలేని వ్యవస్థ, విద్య, వైద్యం రంగాలలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం, పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం, నాలుగు పోర్టుల నిర్మాణం, పది ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం, is of doing బిజినెస్లో వరుసగా మూడేళ్లుగా ఫస్ట్ ప్లేస్లో రాష్ట్రం. ఇది కాదా అభివృద్ధికి నిదర్శనం? ఇదంతా కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లలో సాధించిన ఘనత. జగన్ హయాంలో రెండేళ్లు కరోనా కారణంగా సతమతమైనా జీడీపీ వృద్ధి మాత్రం తగ్గలేదు అంటే అర్థం చేసుకోవచ్చు జగన్ పాలన ఎలా ఉండేదో. పద్దెనిమిదేళ్లు దాటిన వాళ్ల గురించే ఏ రాజకీయ నాయకుడైనా ఆలోచిస్తారు అనే విధానాన్ని సమూలంగా మార్చేసింది వైఎస్ జగనే. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యారంగంలో వైఎస్ జగన్ ప్రభుత్వం విప్లవాత్మక మార్పులు తెచ్చింది. ఇంతకుముందు ప్రభుత్వ పాఠశాలలో భోజనమంటే రైస్ అండ్ సాంబార్ మాత్రమే ఉండేది. కానీ జగన్ ప్రభుత్వంలో రోజుకొక మెనూ పెట్టి పోషకాహారాన్ని అందించేవారు. అంతేనా, చిక్కీలను సైతం అందించేవారు. జగనన్న విద్యాదీవెన పథకం కింద I T I, polytechnic, degree, engineering, medicine వంటి కోర్సులు చదివే పేద విద్యార్థులకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫీజును ప్రభుత్వమే కట్టేది. జగనన్న వసతి దీవెన పథకాన్ని ప్రవేశపెట్టి హయ్యర్ స్టడీస్ చదివే విద్యార్థుల భోజన, హాస్టల్ ఫీజు ఖర్చుల కోసం ఏటా ఇరవై వేల చొప్పున అందించేవారు జగన్.
ఇక జగనన్న అమ్మఒడి పథకాన్ని తీసుకొచ్చి పేదరికం వల్ల ఏ ఒక్క విద్యార్థి విద్యకు దూరం కాకూడదని విద్యార్థుల తల్లుల ఖాతాలలో నగదు జమ చేసేవారు. ఇక విద్యార్థులు స్కూలుకి రాకపోతే తల్లిదండ్రులకు మెసేజ్ వెళ్లేలా సిస్టమ్ను ఏర్పాటు చేశారు జగన్. వరుసగా రెండు రోజులు స్కూలుకి వెళ్లకపోతే వాలంటీర్లు విద్యార్థుల ఇంటికి వెళ్లి కారణాన్ని కనుక్కొని టీచర్స్కి అప్డేట్ చేసేవారు. కరోనా మహమ్మారి వల్ల ఇళ్లకే పరిమితమైన విద్యార్థులను చూసిన జగన్ చలించిపోయారు. ప్రైవేటు స్కూళ్లు, కాలేజీలు ఆన్లైన్లో క్లాసులు నిర్వహిస్తే ప్రభుత్వ బడులలో చదివే పిల్లలు చదువుకు దూరం కాకూడదనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండు విద్యా సంవత్సరం నుంచి తొమ్మిది నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు కోరుకుంటే అమ్మఒడి ద్వారా ఇస్తున్న నగదుకు బదులుగా ల్యాప్టాప్ తీసుకునే విధంగా ఈ పథకంలో కొత్త ఆప్షన్ను చేర్చారు. వసతి దీవెన కింద ఆర్థిక సాయం పొందుతున్న విద్యార్థులకు కూడా ల్యాప్టాపులు పొందే ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇదంతా కేవలం టీజర్ మాత్రమే. ట్రైలర్ విషయానికి వస్తే గవర్నమెంట్ స్కూల్స్ ని కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా తయారు చేశారు. మన బడి నాడు నేడు కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రభుత్వ పాఠశాల రూపురేఖలనే మార్చేశారు. స్మార్ట్ టీవీలు, స్మార్ట్ బ్లాక్ బోర్డ్ ఇలా ఒకటేమిటి టెక్నో స్కూల్స్ అని చెప్పుకునే కార్పొరేట్ పాఠశాలలకు ఏమాత్రం తగ్గకుండా గవర్నమెంట్ స్కూల్స్ ని తయారు చేశారు జగన్. నాలాంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన పిల్లలకు హైటెక్ చదువులు చదివించారు. హైటెక్ జాబ్స్ చేయాలంటే అంతకన్నా ముందు హైటెక్ చదువులు చదవాలి అని గుర్తు చేశారు జగనన్న. ఇంతేనా, గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేసి చూపించారు జగన్. ఎలా అంటారా? గవర్నమెంటు పథకాలు రావాలంటే అధికారి చుట్టూనో ఏ రాజకీయ నాయకుడి చుట్టూనో ప్రదక్షిణలు చేయాల్సిన అవసరం లేకుండా స్వయంగా ఇంటికే అధికారులు వచ్చేలా చేశారు. వాలంటీర్ వ్యవస్థను పెట్టి సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారుడికే అందేలా చేశారు. గ్రామ వార్డు సచివాలయాలను నిర్మించి గ్రామంలోనే అన్ని రకాల సేవలను అందించటం మొదలుపెట్టారు జగన్. పండు ముసలాళ్లకు, దివ్యాంగులు పింఛను కోసం పడిగాపులు కాసే రోజులకు ఫుల్ స్టాప్ పెట్టి ఇంటి వద్దకే వాలంటీర్ వెళ్లి వారి చేతులకే డబ్బు అందేలా చేశారు జగన్. అధికారంలోకి వచ్చిన యాభై ఎనిమిది నెలల్లోనే రెండు పాయింట్ మూడు రెండు లక్షల మందికి కొత్తగా ఉద్యోగావకాశాలిచ్చి ఒకే నోటిఫికేషన్ ద్వారా గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల ఉద్యోగాలను భర్తీ చేసి రికార్డు సృష్టించారు జగన్. విద్య తర్వాత జగన్ అధిక ప్రాధాన్యత ఇచ్చింది వైద్యానికి. మాబోటి పేదవాడికి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా క్యాన్సర్ వంటి రోగానికి సైతం ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశాన్ని కల్పించారు. ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో కొత్తగా పదిహేడు కాలేజీల ఏర్పాటుకు కేంద్రం నుంచి అప్రూవల్ తీసుకురావడమే కాదు, వాటిల్లో ఐదు కాలేజీల నిర్మాణాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రారంభం కూడా చేశారు. సంక్షేమానికి, అభివృద్ధికి సమాన ప్రాధాన్యత ఇచ్చిన జగన్ నాలుగు పోర్టులతో పాటు పది ఫిషింగ్ హార్బర్లు, మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, పది ఇండస్ట్రియల్ నోడ్స్ నిర్మాణం చేశారు.
ఇంత మంచి చేస్తే జగన్పై ఎన్ని కుళ్ళుజోకులు వేశారు? ఎన్ని అభాండాలు వేశారు? జగన్ ప్రతిసారీ బటన్ నొక్కుతున్నాడు తప్పితే ఏం చేయటం లేదు. ఆ బటన్ మంచం మీద పడుకున్న ముసలమ్మ కూడా నొక్కగలదు అంటూ హేళన చేసిన చంద్రబాబుకి పాపం ఇప్పుడు బటన్ కనిపించటం లేదనుకుంటా. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇంకా ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేకపోతున్నారు చంద్రబాబు. పైపెచ్చు ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయటానికి డబ్బుల్లేవు అంటున్నారు. సంపద ఎలా సృష్టించాలో నాకు తెలుసు అన్న ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇప్పుడు సంపద ఎలా సృష్టించాలో అన్న సీక్రెట్ చెవిలో చెప్పు అని అంటున్నారు. మరి చంద్రబాబును ఇప్పుడేమనాలి? ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయకపోయినా కాలర్ పట్టుకొని అడగండి అని ఓపెన్ ఆఫర్ ఇచ్చిన చంద్రబాబు సుపుత్రుడు లోకేష్ని ఎన్నిసార్లు కాలర్ పట్టుకోవాలి? ఇక పవనంటారా, ఆర్థిక విధ్వంసం, ఆడవాళ్లు మిస్సింగు, వాలంటీర్లు అసాంఘిక శక్తులకు హెల్ప్ చేస్తున్నారు. జగన్ ప్రజల డబ్బునే ప్రజలకు పంచుతున్నారు, అతని జేబులోనివి కాదు అంటూ సినిమా డైలాగులు కొట్టారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజల డబ్బంతా ఎక్కడికి వెళ్లిపోయిందో పవన్ గారు నా చెవిలో చెబుతారా? అంటే జగన్ అభిమానిగా అడగటం లేదు, ఏపీ కామన్ మ్యాన్గా అడుగుతున్నాను. రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగితే మూడుసార్లు is of డూయింగ్లో ఫస్ట్ ప్లేస్ ఎలా వచ్చిందో చెప్పారా పవన్? ప్రభుత్వం మీదే కదా, తప్పిపోయిన మహిళలను వెనక్కి తీసుకొచ్చారా? ఇదంతా కాదు సార్, ఆడవారికి అన్యాయం జరిగితే అరక్షణం కూడా ఆలోచించను అన్నారు కదా సార్. మీ పార్టీలో కీలక వ్యక్తే తిరుపతి జిల్లా జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఓ మహిళను అడ్డగోలుగా మోసం చేశాడు. స్వయంగా ఆమె మీడియా ముందుకు వచ్చి పవన్ గారు స్పందించండి అని వేడుకుంది. ఏం చేశారండి ఆ విషయాన్ని? పోనీ ఇదంతా కాదండి, జిల్లా కూడా దాటని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను ఐక్యరాజ్యసమితిలో ప్రసంగించేలా చేశారు జగన్. బెండపూడి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ యాక్సెంటుతో దేశం మొత్తం రాష్ట్రం వైపు చూసేలా చేశారు జగన్. మీరు వచ్చిన ఎనిమిది నెలల్లో రాష్ట్రంలో వచ్చిన అభివృద్ధేంటో చెప్పగలరా? జగన్ హయాంలో వచ్చిన గ్రీన్ ఫీల్డ్ కంపెనీలను మీరు ప్రారంభించి హడావుడీ చేయటం కాదు, దావోస్ నుంచి ఉత్తి చేతులతో ఎందుకు తిరిగి వచ్చారో సమాధానం చెప్పండి. జగన్ చేసిన మంచినంతా మీ ఖాతాలో వేసుకోవటం కాదు, ముందు మీరిస్తానన్న సూపర్ సిక్స్లను డకౌట్ కాకుండా అమలు చేయండి. ఇది నేను జగన్ అభిమానిగా అడగటం లేదు, ఏపీ కామన్ మ్యానుగా అడుగుతున్నాను.